హలో, నేను మీ csrao. యువతకి, ప్రత్యేకించి నిరుద్యోగులకి ఈ వార్త చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే మీరు కష్టపడి చదువుకొని ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యి ఇంటర్వ్యూ ఫేస్ చేసి ఉద్యోగంలో చేరబోవడానికి ముందుగా ఖచ్చితంగా ఇది తెలుసుకోవాలి. లేదంటే మీరు ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కేంద్ర ప్రభుత్వమే ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. cibil score కనుక మీకు కరెక్ట్గా లేకపోతే మీకు ఉద్యోగం ఇవ్వరు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది. మీకు ఉద్యోగం కావాలంటే ఖచ్చితంగా సిబిల్ స్కోరు బాగుండాలి, బాగుంటేనే మీకు ఉద్యోగం వస్తుంది. మీరు ఎగ్జామ్ రాసినా ఇంటర్వ్యూలో పాస్ అయినా మీకు ఉద్యోగం రాదు అనేటువంటి విషయాన్ని పార్లమెంటు వేదికగా పంకజ్ చౌదరి, కేంద్ర సహాయ మంత్రి, ఆయన చెప్తూ ఉన్నారు, అనౌన్స్ చేస్తారు అఫీషియల్గా. కాబట్టి నిరుద్యోగులు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యకాలంలో సిబిల్ స్కోర్ లేని కారణంగా పెళ్లిళ్ళు క్యాన్సిల్ అయినటువంటి సందర్భాలను చూసాం. ఉత్తరప్రదేశ్లో అనుకుంటా, నాకు గుర్తున్నంత వరకు సిబిల్ స్కోర్ కరెక్ట్గా లేదని ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత పెళ్లి రద్దు అయిపోయింది. సిబిల్ స్కోర్ బాగలేదని చెప్పి ఉద్యోగాలు సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని వెనక్కి పంపించినటువంటి న్యూస్ను కూడా మనం విన్నాం. కాబట్టి సిబిల్ స్కోర్ ఎంత అవసరమో, ఎంత ఇంపార్టెంటో మీరు గుర్తించాలి. సిబిల్ స్కోర్ లేకపోతే ప్రత్యేకించి బ్యాంక్ జాబ్లో కానీ లేదా ఆర్థిక రిలేటెడ్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ మీకు ఉద్యోగం రాదు. అలాంటి పరిస్థితుల్లో ఎన్ఓసి లెటర్ తీసుకోవాలట. బ్యాంకుల నుంచి కానీ లేదా ఆర్థిక సంస్థల నుంచి కానీ ఎన్ఓసి లెటర్ తీసుకుని సబ్మిట్ చేస్తే అప్పుడు ఉద్యోగం ఇచ్చే అవకాశం ఉంది. కానీ మీరు cibil score లేకుండా ఉద్యోగం పొందటం అనేది కష్టతరము ఇక నుంచి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. సో ఇంతకీ సిబిల్ స్కోర్ ఏంటి, సిబిల్ స్కోర్ గురించి కేంద్ర సహాయ మంత్రి ఏం చెప్పారు అనేది ఒకసారి చూస్తే, సిబిల్ స్కోర్ అసలు ఎలా ఉండాలి అనేది ఒకసారి మనం గ్రోక్ను అడుగుదాం. ఎవరినో ఎందుకు, గ్రోక్ను అడుగుదాం. సిబిల్ హిస్టరీ కనుక బాగలేకపోతే సిబిల్ది ఇప్పుడు చూడండి, సిబిల్ స్కోర్ కొడదాం. సిబిల్ స్కోర్ అని అంటే ఎలా ఉండాలి, ఇదిగోండి సిబిల్ స్కోర్. సిబిల్ స్కోర్ అనేది మీ క్రెడిట్ అర్హతను సూచించే 3 అంకెల సంఖ్య. ఇది మీ క్రెడిట్ చరిత్ర ఆధారంగా లెక్కించబడుతుంది మరియు రుణాలు లేదా క్రెడిట్ కార్డులు పొందేటప్పుడు మీ అవకాశాలను ప్రభావితం చేస్తుంది. సిబిల్ స్కోర్ అంటే ఏమిటి? సిబిల్ అంటే credit information bureau limited. Cibil score ఇది మీ క్రెడిట్ చరిత్ర యొక్క 3 అంకెల సంఖ్యా సారాంశం. క్రెడిట్ స్కోర్ అనేది మీ సిబిల్ స్కోర్ మీ క్రెడిట్ కార్డు ఆధారంగా లెక్కించబడుతుంది. ఇందులో మీ క్రెడిట్ వినియోగము, తిరిగి చెల్లింపు చరిత్ర మరియు క్రెడిట్ చరిత్ర వ్యవధి వంటివి ఉంటాయి. సిబిల్ స్కోర్ యొక్క ప్రాముఖ్యత: రుణాలు మరియు క్రెడిట్ కార్డులు. సిబిల్ స్కోరు రుణదాతలకు మీ క్రెడిట్ అర్హతను అంచనా వేయడానికి సహాయపడుతుంది. అధిక స్కోర్ అంటే మీరు రుణాలు మరియు క్రెడిట్ కార్డులు పొందడానికి ఎక్కువ అవకాశం ఉందని అర్థం. రుణ నిబంధనలు: మీ సిబిల్ స్కోర్ రుణం యొక్క వడ్డీ రేటు మరియు ఇతర నిబంధనలు ప్రభావితం చేస్తుంది. అధిక స్కోర్ మీకు మెరుగైన నిబంధనలను పొందడానికి సహాయపడుతుంది. సిబిల్ స్కోరు ఆర్థిక జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది, ఎందుకంటే ఇది మీ ఆర్థిక స్థితికి సంబంధించిన సమాచారాన్ని అందిస్తుంది. సిబిల్ స్కోర్ తనిఖీ ఎలా చేయాలి? మీరు అధికారిక సిబిల్ వెబ్సైట్ లేదా ఇతర అధీకృత క్రెడిట్ బ్యూరోల ద్వారా మీ సిబిల్ స్కోర్ను తనిఖీ చేసుకోవచ్చు. ఇది అనమాట బజాజ్ ఫైనాన్స్ సర్వీస్ యాప్లు. కొన్ని ఆర్థిక యాప్లు కూడా మీ సిబిల్ స్కోర్ను తనిఖీ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. cibil score ఎంత ఉండాలి? 300 నుండి 900 వరకు. cibil score 300 నుండి 900 వరకు ఉంటుంది. 700 కంటే ఎక్కువ, 700 లేదా అంతకంటే ఎక్కువ స్కోరు మంచిదిగా పరిగణించబడుతుంది. ఇది మంచి క్రెడిట్ చరిత్రను సూచిస్తుంది. మీ సిబిల్ స్కోర్ క్రెడిట్ చరిత్రను ప్రతిబింబిస్తుంది కాబట్టి దాన్ని క్రమం తప్పకుండా తనిఖీ చేయడం మరియు మెరుగుపరచడం ముఖ్యం. ఇది 700 కంటే ఎక్కువ ఉండాలంట, అప్పుడు మీరు ఆర్థిక క్రమశిక్షణ. ఇక్కడ చూడండి ఒక న్యూస్, మీ క్రెడిట్ సరిగ్గా లేదని చెప్పి రిజెక్ట్ చేశారట. క్రెడిట్ స్కోరు హిస్టరీ అనేది బ్యాంకులు ఇతర రుణ సంస్థలోని లోను పొందడంలో కీలకంగా ఉంది. అయితే తొలిసారి రుణం కోసం దరఖాస్తు చేసుకునే వారికి ఎలాంటి క్రెడిట్ హిస్టరీ ఉండదు. ఇలాంటి వారికి క్రెడిట్ హిస్టరీ లేదన్న కారణంతో లోన్ మంజూరు చేయకుండా రుణ సంస్థలు తిరస్కరిస్తాయన్న ఆందోళన ఉంటుంది. దీనికి సంబంధించి తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక స్పష్టతనిచ్చింది. మొదటిసారి రుణగ్రహీతలు అంటే అప్పు తీసుకునేటువంటి వాళ్ళు క్రెడిట్ హిస్టరీ లేనందున రుణ దరఖాస్తును తిరస్కరించరాదని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. ఇటీవల పార్లమెంట్లో ఒక ప్రశ్నకు సమాధానంగా ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి క్రెడిట్ స్కోరుకు సంబంధించిన అనేక అంశాలను స్పష్టం చేశారు. సిబిల్ నివేదికలు, క్రెడిట్ రిపోర్టులను జారీ చేయడానికి అధికృత ఏజెన్సీలు మొదటిసారి రుణాన్ని దరఖాస్తు చేయడానికి క్రెడిట్ హిస్టరీ తప్పనిసరి వంటి అంశంపై స్పష్టత ఇచ్చారు. జనవరి 25, 2025 ఆర్బీఐ విడుదల చేసిన మాస్టర్ డైరెక్షన్ ప్రకారం అన్ని క్రెడిట్ ఇన్స్టిట్యూషన్లు తమ విధానాల్లో ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఆర్బీఐ పేర్కొన్న ప్రకారం కనీస క్రెడిట్ స్కోర్ అవసరం లేదు. అంటే ఆర్బీఐ ఎలాంటి క్రెడిట్ స్కోరు నిర్దేశించలేదు కాబట్టి బ్యాంకులు తమ సొంత వాణిజ్యపరమైన విధానాల ఆధారంగా రుణ దరఖాస్తులను పరిశీలించవచ్చు. ఇది ఇక ఉద్యోగం కావాలంటే ఏంటి పరిస్థితి? ఇక్కడ చూడండి, మనకి ఎలాంటి లోన్లు మంజూరు కావాలన్నా తప్పనిసరిగా బ్యాంక్ అధికారులు సిబిల్ స్కోర్ అనే నిబంధన పెడతారు. సిబిల్ స్కోర్ బాగుంటే తప్పకుండా మనకు బ్యాంకు లోన్ను మంజూరు చేస్తారు. ఈ సిబిల్ స్కోర్ అనేది మనం బ్యాంకుకు చెల్లించే లావాదేవీలను బట్టి ఉంటుంది. ఓసారి బ్యాంకులకు చెల్లించాల్సిన లావాదేవీలను మిస్ చేస్తే cibil score అనేది పడిపోతుంది. ఒకవేళ తీసుకున్న లోన్కు కరెక్ట్గా అమౌంట్ కడితే cibil score ఎక్కువ పెరుగుతుంది. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం సిబిల్ స్కోర్కు ఒక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగానికి ఎంపిక అవ్వాలి అంటే తప్పకుండా అభ్యర్థికి cibil score ఉండాలనే ఖచ్చిత నిబంధన పెట్టింది, కేంద్ర ప్రభుత్వం పెట్టింది. ఇంతకీ ఆ ఉద్యోగాలు ఏంటంటే IBPS selections అంటే బ్యాంకుకు సంబంధించి. ఈ ప్రక్రియలో అభ్యర్థులు సిబిల్ స్కోర్ తప్పనిసరిగా ఉండాలని కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి తెలియజేశారు. కానీ బ్యాంకుల్లో ఉద్యోగంలో చేరే సమయంలో క్రెడిట్ స్కోర్ చూపించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. సిబిల్ రికార్డ్ అనేది అప్డేట్గా లేకుంటే బ్యాంకు లేదా ఆర్థిక సంస్థ నుంచి NOC తీసుకోవాలని తెలియజేశారు. ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉన్న వారిని ఉద్యోగాల్లో తీసుకోవాలని బ్యాంకులు కోరుతున్నట్లు తెలియజేశారు. అయితే కొంతమంది బ్యాంకుల్లో లోన్లు తీసుకొని లేదా ఇతర అవసరాల కోసం డబ్బులు తీసుకొని కట్టకుండా తిరుగుతున్నారని, అలా క్రమశిక్షణ లేని వారికి బ్యాంకుల్లో జాబ్ ఇస్తే ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుందని అంటున్నారు. అలాంటి వారు బ్యాంకుల్లో ఉద్యోగం పొంది కూడా వృధానే అని గ్రహించిన కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే దీనిపై కొంతమంది నెటిజన్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు, మరి కొంతమంది కరెక్టే అంటున్నారు. ఇది దీనికి సంబంధించి. సో cibil స్కోర్ అనేది ఎంత ఇంపార్టెంటో పెళ్లికి, ఉద్యోగానికి, లోన్కి, వీటన్నిటికీ అవసరం. ఈ క్రెడిట్ కార్డు సిబిల్ స్కోరింగ్ గురించి చెప్పాలని అంటే మీరు ఆర్థిక క్రమశిక్షణ కలిగినటువంటి వాళ్ళ కాదా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఆ క్రెడిట్ స్కోర్ని కనుక చూస్తే మీ యొక్క ఆర్థిక క్రమశిక్షణ తెలిసిపోతుంది. దీంతో మీ జీవన శైలి ఎలా ఉందో కూడా తెలిసిపోతుంది. వన్స్ క్రెడిట్ కార్డు తీసుకున్న తర్వాత మీరు కనుక ఆన్ టైం పేమెంట్ చేయకపోతే అది క్రమశిక్షణ రాహిత్యం కింద ఉంటుంది. అప్పుడు మీరు సిబిల్ స్కోరు తగ్గిపోతుంది. cibil score తగ్గిపోయినప్పుడు మీరు ఏ బ్యాంకులో రుణాలు తీసుకోలేరు. రుణాలు తీసుకోకపోతే దేవుడు ఎరుగు, మీకు పెళ్లి కూడా కానేటువంటి పరిస్థితి. ఎందుకంటే వచ్చేటువంటి అమ్మాయిలు మీ ఆర్థిక క్రమశిక్షణ పసిగట్టుతున్నాయి. దాంతో పెళ్ళిళ్ళు సంబంధాలు కూడా చాలా సందర్భాల్లో రద్దు అయ్యాయి. ఇప్పుడు ఉద్యోగాలు కూడా రద్దు అయ్యేటువంటి అవకాశం, ఉద్యోగాలు పోయేటువంటి ప్రమాదం ఉంది. వచ్చిన ఉద్యోగాలు తీసుకునేటువంటి పరిస్థితి లేదు. సో కాబట్టి సిబిల్ రేటింగ్ అనేది, cibil score అనేది ఇంపార్టెంట్ అని కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?